రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
ప్రపంచ రక్త దాతల దినోత్స్వం సందర్భంగా కాగజ్ నగర్ పట్టణంలో జీవాన్ దారా బ్లడ్ సెంటర్ కోఆర్డినేటర్ పూల రఘు ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు నిర్వహించడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ విద్యాసాగర్, డాక్టర్ సుధాకర్ గారి చేతుల మీదుగా రక్తం దానం చేసిన వారందరికీ ఘనముగా సన్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు ఈర్ల సునీల్ కుమార్, సురవర్ధన్, గోరంట్ల సంతోష్, శ్రీకాంత్, వేల్పుల ప్రదీప్, చిందాం లక్ష్మణ్, రాధాకృష్ణ, కళావేనా శేఖర్, ఎస్ వెంకటి, జీవన్ ధర blood bank lab technician Kiran, Bhagya, Siri తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జీవన్ దారా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో వరల్డ్ బ్లడ్ డొనేషన్ సందర్భంగా ఎక్కువసార్లు రక్తదానం చేసి ప్రాణాలు కాపాడిన ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడిన యువతకు యువకులకు మన కార్యక్రమంలో ఏం చేయాలనుకుంటే వారికి ప్రోత్సాహకరంగా ఒక సన్మానం, వాళ్ళని సన్మానించుకోవడం ఎంతో అవసరం ఉందని చెప్పి జీవన్ దారా బ్లడ్ బ్యాంక్ ద్వారా కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవనీయులు డాక్టర్ విద్యాసాగర్ సార్ గారు కూడా ఎన్నోసార్లు బ్లడ్ క్యాంప్ పెట్టి చాలా మందికి ప్రతి ఆరేళ్ళకి ఒకసారి కూడా వాళ్ళ హాస్పిటల్ క్యాంప్ పెట్టి ఎంతో మంది నిరుపేదలకు మరి స్వచ్ఛందంగా క్యాంప్ పెట్టి ముందుకు వస్తూ మాకు ప్రోత్సాహం తెలియజేస్తూ ఎన్నో ఎన్నోసార్లు ఎన్నోసార్లు కూడా మాకు ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారు సార్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో ఎన్నోసార్లు రక్తదానం చేసి తన వంతు సహాయ సహకారాలు అందించిన తిరువంతం సార్ గారు కూడా, మరి అదేవిధంగా మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్నది అందవేళ కావచ్చు, కాకినాడ మండలంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చాలా మంది తెలుగు వాళ్ళు ఎవరికైతే ప్రాణ పరిస్థితులు ఉంటే వారు రక్తదానం చేయించి ముందుకొచ్చి ప్రాణాలు కాపాడడానికి సహాయ సహకారాలు అందించిన మన శ్రీకాంత్ గారికి, మరి అదేవిధంగా కాకినాడ కొన్ని సంవత్సరాలలో కూడా బ్లడ్ అంటే ఆపదలు ఉన్న అర్ధరాత్రైనా కూడా ముందుకొచ్చి తను బ్లడ్ ఇస్తూ మరి చాలా మంది కూడా బ్లడ్ ఇప్పించి కూడా ఈ రక్తదానం అంటే అనేక రక్తం అనే అపోహ భయ భయం భయభ్రాంతుల్లో ఉన్న వారికి దూరం చేసి యువతకు చాలా మంది కూడా రక్తదానం చేయించిన మన గోరంట్ల పంతులు గారికి కూడా మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ల్యాబ్ టెక్నీషియన్ రమేష్, అదేవిధంగా మార్వాడి యువ మంచులని మన మురళీకృష్ణ గారు కూడా చాలా సార్లు వాళ్ళ వాళ్ళ సంస్థ ద్వారా కూడా డొనేషన్ చేయడం జరిగింది.
నేను టైం పదిహేను
మరి భవన్లో కూడా రక్తదాన క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరందరికీ కూడా ఈ రోజు బ్లడ్ వరల్డ్ ప్రపంచ రక్త దినోత్సవం సందర్భంగా మరి ప్రముఖుల చేతుల మీదుగా మేము సన్మానం చేయడం మరి ఎంతో సంతోషంగా ఆలోచిస్తాం. వీళ్ళందరికీ కూడా వచ్చి వాళ్ళు తన సన్మానం చేసుకోవాల్సిన సందర్భంగా.
ఓకే. కాగజ్నగర్ పట్టణంలో నా రాధాకృష్ణ నాకు తెలిసి అయితే పది పదిహేను సంవత్సరాల ఇప్పటి వరకు ఏ రక్తదాన క్యాంపులో ఉన్నా ముందుకొచ్చి రక్తం దానం చేస్తూ, మరి అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా రక్తం దానం చేసి ఇప్పటికీ థర్టీ ఫైవ్కి ఎబో రక్తదానాలు చేసి మరి అందరికీ ఆదర్శంగా నిలిచిన రాధాకృష్ణకు జీవన్ దారా బ్లడ్ బ్యాంక్ తరఫున ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా మేమందరం సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా రాధాకృష్ణకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చిన్న సత్కారం చేస్తున్నాం. పట్టణంలో కాగజ్నగర్ మారుమూల గ్రామంలో మరి అదేవిధంగా కాగజ్నగర్ మండలంలో ఉన్న ఎవరికైతే రక్తం అవసరం అనంగా, మరి అదేవిధంగా చాలా మంది గర్భిణీ స్త్రీలకు మరి యాక్సిడెంట్ అయిన వారికి కూడా ఎంతో మందికి రక్తం అవసరం అనగానే మన శ్రీకాంత్ చాలా మందికి రక్తదానం చేయించి అయినా కూడా ఎన్నోసార్లు రక్తదానం చేసినందుకు ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేయడం, మరి అదేవిధంగా ఆయనకు సన్మానం చేసుకోవడం జీవదానం కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా శాలువతో సన్మానం చేయాలి రఘు శ్రీకాంత్. సర్టిఫికేట్. ఓకే.